7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం గురించి మొన్న జరిగిన మీటింగ్లో, ప్రెస్ మీట్లో నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల గురించి మాట్లాడారు. దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం. నా పేరు దంపెట్ల రవి, సన్ ఆఫ్ డి సురేంద్ర. నేను గతంలో global horticulture private limited company నుంచి, ఈ డాక్యుమెంట్ చూడండి, 2018 సంవత్సరంలో global horticulture private limited company నుంచి 429, 409, 429 రెండో లెటరు, ఈ సర్వే నెంబర్లు ఆ కంపెనీ నుంచి 2018 సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది. ఈ కొనుగోలు చేసిన తర్వాత దీంట్లో one of the director Prabhakar. ఈయన ఈ నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని, నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని నాకు అమ్మిన భూమే, మరి నాకు అమ్మిన భూమే నా భూమిని కాజేయాలనేసి నకిలీ డాక్యుమెంట్. ఒకసారి చూడండి మీడియా మిత్రులు, ఒక్కసారి చూడండి. ఇవి నకిలీ డాక్యుమెంట్లు. ఇవి ఏ విధంగా అంటే 2019 సంవత్సరంలో షాంపులు తీసుకొని 2018లో క్రియేట్ చేసుకున్నట్లుగా కొని నా భూమిని, ఇందులో చూడండి, నేను కొన్న భూమిని 409, 429 ఒకటో లెటరు, 429 రెండో లెటరు. ఈ భూమిని నా భూమిని దురుద్దేశంతో కాజేయాలనే దురుద్దేశంతో నకిలీ పత్రాలు సృష్టించుకొని ఈ నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్లతో క్రియేట్ చేసుకొని నా భూమిని కాజేయాలని చూస్తున్నాడు. దానికి సంబంధించి ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా ఈ స్టాంపులను 2019 జూలైలో సబ్ రిజిస్టర్ గారు మంజూరు చేసిందిగా ఇక ఆర్టీఐ ద్వారా కోరగా మాకు వచ్చింది. కానీ ఈయన 2018లో వేసుకున్నట్లుగా ఇక్కడ చూడండి, ఇక్కడ 2018 సంవత్సరంలో ఏప్రిల్లో క్రియేట్ చేసుకున్నట్లుగా ఉంది. ఈ నకిలీ పత్రాలు తెచ్చుకొని ఈయన దగ్గరికి ఈయనను పోలీసులు కోరగా ఎఫ్ఐఆర్ కేసు, అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు పోలీసు వారు. ఈయన గతంలో ఇదే మమ్మల్నే కాకుండా, ఈ ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్నే కాకుండా చూడండి, 100 కోట్లకు టోకరా పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అంతటినీ, ఇక్కడ వచ్చిన డబ్బులు, ఈ మోసం చేసినటువంటి డబ్బులందరినీ తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పలు పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేశారు. ఇంతకుముందు సత్యేష్ బాబు సారు ఎస్పీ సార్ ఉన్నప్పుడు రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఇది చూడండి, ఈ ఆర్టీ యాక్ట్ ద్వారా ఈ పోలీస్ వారిని, పోలీస్ సిబ్బంది వారిని మా కేసు ఇట్లా 2020లో రిజిస్ట్రేషన్ అయింది వాళ్ళ పైన, ఇట్లా మా భూమిని దౌర్జన్యంతో నకిలీ డాక్యుమెంట్స్ ఇచ్చుకొని కాజేయాలని చూస్తున్నారని పోలీస్ వారిని అడగ్గా, ఇలా వాళ్ళు పలుమార్లు అడగ్గా, వాళ్ళు పలుమార్లను వాళ్ళని అడగ్గా వాళ్ళు ఇవ్వనందున మేము ఆర్టీఐ ద్వారా అడిగాము. ఆర్టీఐ ద్వారా అడగడం వలన వాళ్ళు ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఇవ్వలేదు. ఇది గతంలో కాకుండా ఈయన అన్ని మోసాలు, కబ్జా మోసాలకు అన్ని పాల్పడి, ఇదిగోండి, నేను ఇంతకుముందు 2019 సంవత్సరంలోనే నా భూమిని కాజేయాలని చూస్తున్నారు, నా మీద ఇట్లా దౌర్జన్యం చేసి నా మీద ప్రాణహాని ఉందనేసి మీ మీడియా మిత్రుల ద్వారా వేడుకున్నాను. ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు దీనిపైన. నేను గతంలో ఇదే కాకుండా మన ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఏవి ఎవిడెన్స్ గురించి మన ప్రెస్ మీట్ లో మాట్లాడారండి. ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రెస్ మీట్ ఈ ప్రభాకర్ గారు మన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవిడెన్స్ ఏమి లేకోకుండా మాట్లాడతారు. అతను నకిలీ పత్రాలు సృష్టించుకొని, నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని అతను ఆడుతున్న నకిలీ డ్రామాలు ఇవ్వండి. మా దగ్గర ఎవిడెన్స్, ప్రతి ఒక్క ఎవిడెన్స్, నేను కొన్న డాక్యుమెంట్ ఉన్నది, వాళ్ళు ఆర్టీఐ ద్వారా కోరిన ఉన్నది, అక్కడి నుంచి వాళ్ళు ఈ ఫేక్ స్టాంపులు తీసుకొని, ఫేక్ నకిలీ డ్రామాలు తీసుకొని, నకిలీ అగ్రిమెంట్ ద్వారా మా భూమిని కాజేయాలని ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదైంది. ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుకున్నది, ఈ ఆదినారాయణ గారు అటు నుంచి మా మినిస్టర్ గారికి, దీనిలో మా మినిస్టర్ గారు వచ్చి 9 నెలలు అవుతుంది. అటువంటి అతనికి ఇటువంటి దాంట్లో ఏ సంబంధం లేదు. మేము 2019 నుంచి మేము పోరాటం చేస్తున్నాము. మా మినిస్టర్ సంబంధం ఉంది, ఒక న్యూస్ పేపర్ పత్రిక, ప్రముఖ పత్రికలో వచ్చింది, మా ఇట్లా మినిస్టర్ సంబంధం ఉందంట అనేసి. మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము 2019లో మా భూమిని కాజేయాలని సార్, అప్పటి నుంచి పోరాడుతున్నాం. దయచేసి మీకు ఒకటే చెప్పేది, మీడియా మిత్రుల ద్వారా ఎస్పీ గారికి కానీ, జిల్లా జడ్జికి కానీ, అటు నుంచి పోలీసు వారికి కానీ, పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఏవి న్యాయ న్యాయాలు పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈ నకిలీ ప్రభాకర్, ఈయన వెనుకుంటున్నటువంటి ఈ నకిలీ ప్రభాకర్, ఈ 420 నకిలీ ప్రభాకర్ను ఈయన వెనుకున్నటువంటి మాజీ, ఇప్పుడు ఈ చలామణి అవుతున్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి, ఈ బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళ వెనుకడు చూసుకొని మా భూములు కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్న ఈ 420 ప్రభాకర్ను మీడియా ద్వారా పోలీస్ వారిని, రెవెన్యూ వారిని కోరుకుంటున్నది ఒకటే, దయచేసి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. మా భూమిని మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. ఇదిగోండి, అది 29 ఎకరాలు, 29 ఎకరాలు.